వాళ్ళ అన్నకైతే ముందే మ్యారేజ్ అయిందంట, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారంట. ఇదేంటంటే ట్విస్ట్ భలే ఇచ్చాడు. మొన్నేమో పెళ్లి కుదిరిందన్నాడు, నిన్నేమో వదిన చూడటానికి వెళ్తున్నాం అన్నారు. ఎప్పుడు చూపులైపోయి ఎప్పుడు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు ఎప్పుడు పుట్టారు, అర్థం కావట్లేదు కదా. అసలు ఇదేంటో అర్థం కాదండి. ఈ అన్నకు పెళ్లి సంబంధాలు చూసేటప్పుడే ఈమె గారు కూడా ప్రెగ్నెంట్తో ఉంటుంది. ఏదో ఒకటి తలతోక లేని కంటెంట్తో ముందుకు వచ్చేస్తూ ఉంటున్నారన్న విషయం మనకైతే అర్థమవుతుంది కదా. మళ్ళీ కొత్త స్క్రిప్ట్ అయితే తయారు చేసేసుకుంటున్నారనమాట. సో ఇంకా మీకైతే క్లారిటీగా అర్థం కావాలంటే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక ముందుగా అయితే నేను డైలీ రొటీన్ వ్లాగ్ కంటిన్యూ చేస్తూ అసలు విషయం గురించి అయితే డిస్కస్ చేసుకుందాం అనమాట. హాయ్, హలో, నమస్తే, నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇక్కడ చూశారు కదండి, ఇవి ఆన్లైన్లో తీసుకున్నామండి. ఏంటబ్బా ఇవి ఎలా ఉన్నాయి చిన్న చిన్న బాక్సుల్లాగా అనుకుంటున్నారా? ఇవి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి పిల్లలకైతే. సో వీటి గురించి తెలుసుకున్న తర్వాత ఒక్క నిమిషం కూడా లేట్ చేయకోకుండా మీరు తీసుకుంటారనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ అటు సైడ్ ఇటు సైడ్ ఉన్న వాటిని రిమూవ్ చేసేసి ఇక్కడ మీకు ఇంకు బాటిల్ చూపించాను కదా, అందులో ఉన్న ఇంకు చిన్న చిన్న డ్రాప్స్ ఒక టూ are three drops వేసేసుకుంటే మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎలా వాడుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇవి ఫోర్ బాక్సెస్ వస్తాయండి మనం ఆన్లైన్లో పర్చేజ్ చేసినప్పుడు. ఒకటి వచ్చేసి సబ్స్ట్రక్షన్స్, ఎడిషన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్ అనమాట. ఫోరు మనం పిల్లలకి నర్సరీ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఈ మొత్తం యూజ్ అవుతాయండి. డివిజన్స్, మల్టిప్లికేషన్స్ మాత్రం ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత బాగా యూస్ఫుల్ అవుతాయి. ఈ సమ్మర్ టైంలో పిల్లలు ఖాళీగా ఉంటూ టీవీకి, మొబైల్కి కనెక్ట్ అవుతూ ఉంటారు కదా, అలా కాకుండా వాళ్ళకి బోర్ కొట్టకోకుండా ఎప్పటికప్పుడు వీటిని ఫ్రెష్గా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అనేది ఇక్కడ మీకు చూపిస్తాను.
ముందుగా అయితే మనము రఫ్ బుక్ తీసుకోవాలండి. ఈ ఫోర్ బాక్సులో ఏదో ఒక బాక్స్ అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే డివిజన్స్ తీసుకున్నాను. పిల్లలకి ఎడిషన్స్, సబ్స్ట్రక్షన్స్ చాలా ఈజీగా ఉంటాయి. డివిజన్స్ కొంచెం కఠినంగా ఉంటాయి కాబట్టి ఇలా ఫస్ట్ బాక్స్ స్టార్టింగ్లో పెట్టి కిందకి డ్రా చేయాలి. నెంబర్స్ చూశారు కదా, ఇలా ముద్రలాగా పడతాయి అన్నమాట. మళ్ళీ డ్రా చేసినప్పుడు సేమ్ నెంబర్స్ పడతాయి. అలా పడుకోకుండా ఇటు చివర అటు చివర పట్టుకొని ఇలా తిప్పాలన్నమాట. అప్పుడు నెంబర్స్ చేంజ్ అవుతాయి. మళ్ళీ చూడండి, స్టార్టింగ్లో పెట్టేసి కిందకి ఇలా డ్రా చేస్తున్నాను. చూశారు కదా, నెంబర్స్ చేంజ్ అయ్యాయి. సో ఇంకా ఈ విధంగా మార్చి మార్చి పిల్లలకి ఎప్పటికప్పుడు
వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అయిపోగానే మళ్ళీ ఒక టూ డ్రాప్స్ వేస్తే చాలండి. ఎక్కువ వేసినా కూడా చేతులకి ఇప్పుడు అంటుకుంటుంది చూసారా, అలా అంటుకుంటుంది అనమాట.
చూశారు కదండి, ఇంకా ఏది కావాలంటే అది ఈ విధంగా డ్రా చేసి పక్కన ఆన్సర్ వేయాలన్నమాట. పిల్లలు ఆన్సర్ వేయాలి అంటే వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకే చిన్నప్పటి నుంచి ఇట్లాంటివన్నీ నేర్పుతూ ఉంటే హైయర్ క్లాసెస్కి వెళ్ళేటప్పటికి వాళ్ళకి మ్యాథ్స్ ఈజీ అవుతుందన్నమాట. అయితే ఇది ఆన్లైన్లో నేను పర్చేజ్ చేశాను. దాని లింకు డిస్క్రిప్షన్లో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఈ సమ్మర్ టైంలో పిల్లలు మొబైల్కి టీవీకి కనెక్ట్ అవ్వకోకుండా ఇది ఒక హాబీ లాగా ఉంటుందండి. ఇది నచ్చితేనే ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. అయితే కట్ వర్క్ వచ్చింది కదా, అయితే కిందంతా థ్రెడ్స్ ఊడిపోతూ ఉన్నాయన్నమాట. కట్ వర్క్ కూడా నీట్గా కనిపించట్లేదు. నీట్గా కనిపించాలి అంటే క్యాండిల్ వెలిగించేసి ఆ మంటకి ఇది అంచులు కాలుస్తూ ఉంటే ముడుచుకుపోతాయి అన్నమాట. అప్పుడు నీట్గా కట్ వర్క్ కనిపిస్తూ ఉంటుంది. నేను అదే ట్రై చేశాను. ఒకసారి అయితే చూడండి. కంపల్సరిగా అయితే ఇలాంటి బ్లౌజ్ పీసెస్ వచ్చినప్పుడు ఈ కట్ వర్క్ నీట్గా కనిపించాలంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి.
ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే lachakkatvofficial కిట్టిగాడు ఉన్నాడు కదండి, వాళ్ళ అన్నయ్య బరానాకి మళ్ళీ కూడా పెళ్లి సంబంధాలు అయితే చూసేశారు. పెళ్లి కుదిరింది. ఆ పెళ్లి కూతురు ఎవరంటే లతా వాళ్ళ ఊరమ్మాయి అనమాట. అయితే ఒక వ్లాగ్ షేర్ చేశారు కదా, అందులో పెళ్లి కూతురుని చూపించబోతుంటే లత మొబైల్ అయితే తీసుకున్నాడు కిట్టిగాడు. ఎందుకంటే నిజంగా అందులో పెళ్లి కూతురు ఫోటోనే లేదండి. కానీ వాళ్ళు ఏంటంటే మేము ఒకేసారి లాస్ట్లో చూపిద్దాంలే అని అనుకుంటున్నాం, ముందుగానే చూపిస్తే మళ్ళీ మార్ఫింగ్ చేసి పెట్టాము, హీరోయిన్ ఫోటో పెట్టాము అని అంటారు, ఇదంతా ఎందుకు, అందుకే లాస్ట్లో చూపిద్దాంలే ఇప్పుడే వద్దని తీసుకున్నాడు. సరే ఓకే, అక్కడ కాంప్రమైజ్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ బట్టి చూస్తే ఇది ఒక స్క్రిప్ట్ లాగే ఉంది నిజంగానే. అస్సలు ఫోటో కూడా లేదు మొబైల్లో. నెక్స్ట్ పెళ్లి చూపులకు వెళ్తున్నాం అని చెప్పేసి ఒక వ్లాగ్ చే షేర్ చేశారు. అక్కడ భాష అన్న వచ్చాడు అని అని కారు లేదు ఏమీ లేదు, వచ్చుంటే కంపల్సరిగా కారు చూపిస్తాడు, కానీ రాలేదన్నమాట. అయితే పిల్లల్ని సర్దటం, అన్నీ ప్యాక్ చేసుకోవటం ఇవన్నీ చూపించాడు. సో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు డ్రెస్ వేసుకొని పాత డ్రెస్సు వెళ్తారా, సరే ఓకే వే వేసుకొని వెళ్ళావు, కంఫర్టబుల్గా ఉంటుంది నీకు మంచిగా అని చెప్పి వెళ్తున్నావు. కానీ కారు లేదు ఏమి లేదు, గుమ్మం దాకా వచ్చి అక్కడితో ఎండింగ్ చేశారు. సో పెళ్లి చూపులకు వెళ్ళిన దగ్గర అయితే వెళ్ళలేదు, ఇవన్నీ అనుకోవటమే, పెళ్ళి కుదిరింది అలాగే పెళ్లి చూపులకు వెళ్తున్నామని అనుకోవటమే కానీ ఏం జరగల. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నారంట, మీ అన్నయ్యకి పెళ్ళయిందంట, ముగ్గురు పిల్లలు ఉన్నారంట,
ఎవరిస్తారు మా అమ్మాయిని అసలుకే ఇయ్యము, ఏజ్ ఎక్కువ అంట, ఇదంతా కూడా చెప్పారంట. సో ఇప్పుడు ఏజ్ ఎక్కువ అన్నారు అని అంటే అది కనిపిస్తుంది కదా ఫేస్ చూస్తే, అంటే ఏజ్ తక్కువే ఉండుండొచ్చు, కానీ హెయిర్ అంతా వైట్ అయిపోయింది కాబట్టి కంపల్సరిగా వాళ్ళు ఎవరైనా అనుమానిస్తారు. ఇప్పుడు అంత అడ్డుగోలుగా ఒక ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు వంద రకాలుగా ఆలోచించి మాట్లాడుకొనే ఇస్తారు కదా. ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో వచ్చేసారు కదా అని కుదిరించుకొని ఇచ్చేసారు కదా. సో వాళ్ళు కూడా అలాగే ఫేస్ చూస్తే మరి వైట్ హెయిర్ ఉంది, వైట్ గడ్డం ఉంది, ఏజ్ ఎక్కువగా, మరి న్యూస్ ఛానల్లో మీరు బాగా పాపులర్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఎవరో వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు కదా, అన్నీ చూస్తుంటారు కదా. అసలు ఒకరు చెప్పేది ఏముంది, మీ వ్లాగ్లో మీరే వాళ్ళు ఎట్లన్నారు అట్లన్నారు అని చెప్పి షేర్ చేస్తున్నారు. మీ వీడియోస్ చూసినా వాళ్ళకి అర్థమైపోతుంది కదా, మమ్మ నిజంగానే ఏజ్ ఎక్కువ ఉందేమో, లేకుంటే వైట్ హెయిర్ ఉంది కదా వీళ్ళు ఏజ్ తక్కువ అని చెప్పి అలా చెప్తున్నారేమో. మళ్ళీ పెళ్లి చూపులకు వెళ్ళే వాళ్ళు షేవింగ్ చేసుకోకుండా గడ్డంతోనే పాత బట్టలతోనే వెళ్తారా? అసలు పెళ్లి చూపులే జరగలేదు, జస్ట్ ఊరికే అక్కడి వరకు ఒక వ్లాగ్ షేర్ చేశారు. అయినా కూడా లత ప్రెగ్నెంట్తో ఉంది కదా, Latha second pregnant second month అనమాట. ఇప్పుడు మధ్యలో జరిగిన అబార్షన్లన్నీ కూడా లెక్కలేవు. సో ఇప్పుడు సెకండ్ మంత్లో వచ్చేటప్పటికి మళ్ళీ బరానాకి మ్యారేజ్ సెట్ అయింది. ఫస్ట్ టైం కూడా సేమ్ సిచ్యువేషన్ ఇదే. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడే మ్యారేజ్ సంబంధాలు చూడటం, అవి సెట్ అవ్వకోకుండా వాళ్ళు మోసం చేయటం ఇట్లా జరుగుతుందన్నమాట. ఈసారి అసలు కుదిరితేనే ఇష్టమైతే చేసుకుంటారు, లేకపోతే లేదు. ఆడు అలానే ఉంటాడు, వాడు ఉండేదే అది, నీట్గా ఉండడు, వాడిని చూసి ఇష్టపడిన వాళ్ళే చేసుకుంటారు అని అంటే కనీసము ఇప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు వాళ్ళ తరపున ఒక పది మంది వచ్చినప్పుడు ఈయన షేవింగ్ చేసుకోకుండా నీట్గా లేకోకుండా తెల్లగడ్డము తెల్ల హెయిర్ వేసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాంప్రమైజ్ అయినా చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు కాంప్రమైజ్ అయితే అవ్వరు కదా. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటైతే మాట్లాడతారు, చెప్తారు కదా ఇట్లా అట్లా అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు వాళ్ళ మాటలే వింటారు కదా, మీ మాటలు ఎలా వింటారు? ఒక ఆడపిల్లని ఇచ్చేటప్పుడు పది రకాలుగా ఆలోచిస్తారు, ఎందుకంటే రేపటి రోజు ఎలాంటి సమస్య రాకూడదు, కలిసి కాపురం చేసేది వాళ్ళిద్దరూ అని చెప్పేసి. ఊరికే వాళ్ళు ఇలా అంటున్నారు అలా అంటున్నారు మమ్మల్ని బ్రతకనివ్వండి అంటున్నారు. మీరు చేసే పనులే ఎదుటి వాళ్ళు అనేలాగా ఛాన్స్ ఇస్తున్నారు అనేది నా అభిప్రాయం. కాబట్టి సో మీరు అనేది ఒక కన్క్లూజ్ అనేది లేకోకుండా ఎడిటింగ్ చేస్తున్నారు అని నా అభిప్రాయం. సో మీరు ఎండింగ్ కూడా నీట్గా ఇస్తే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. నేనైతే నిజంగానే ఇప్పుడన్నా మ్యారేజ్ కుదిరిందేమో అనుకున్నాను ఫస్ట్, కానీ తర్వాత ఇంకా ఈ వీడియో చూడగానే అర్థమైపోయింది ఇది కూడా ఒక స్క్రిప్టేనని. సో ఇంకా ఏదైతేనే మొత్తానికి అయితే ఇంకా ముందు ముందు వీడియోస్లో మళ్ళీ ఇంకేం చెప్తాడో అర్థమవుతుందిలేండి. ఇంకా ఈరోజు వీడియో ఇది, మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే Thanks for watching. Bye bye.